JR news కి స్వాగతం. శ్రీరేణుకా మాత దేవాలయ సేవా సమితి సభ్యుల ఆధ్వర్యంలో శ్రీరేణుకా మాత దేవాలయంలో ధ్వజస్తంభ, శిఖర సహిత శ్రీరేణుక మాత విగ్రహ ప్రతిష్టా మహోత్సవాలను ఘనంగా ప్రారంభించారు. సదాశివపేట మండలం పెద్దాపూర్ గ్రామంలో శ్రీ రేణుకా మాత దేవాలయంలో నూతన ధ్వజస్తంభ శిఖర సహిత శ్రీరేణుక మాత ప్రతిష్ట మహోత్సవం సందర్భంగా ఈ నెల 29 నుండి 5వ తేదీ వరకు హోమాలు, ప్రత్యేక పూజల కార్యక్రమం ప్రారంభించారు. శ్రీరేణుక దేవాలయ సేవా సమితి సభ్యులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల సమక్షంలో జరుగుతున్న పూజల కార్యక్రమంలో ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొన్న హంపి పీఠాధిపతి శ్రీజగద్గురు శ్రీవిద్యారణ్య భారతి మహాస్వామి గారిని ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. ఈ సందర్భంగా దేవాలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈ నెల 29 తేదీ నుండి 5వ తేదీ వరకు జరిగే ప్రతిష్టా మహోత్సవ పూజా కార్యక్రమంలో గ్రామంలోని భక్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, హిందూ బంధువులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని, ప్రతిరోజు భక్తులకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుందని ఆలయ కమిటీ సభ్యులు కోరారు.
పెద్ద మనుషుల సహకారంతో అంగరంగ వైభవంగా నేడు పెద్దాపూర్ గ్రామంలో అమ్మవారి విగ్రహము, అమ్మవారు దేవాలయం నిర్మించడం జరిగింది. దేవాలయం నిర్మితమైనటువంటి ఈ రేణుకామాత దేవాలయంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన, ధ్వజస్తంభ ప్రతిష్టాపన, సింహం ప్రతిష్టాపన, బలిపీఠం ప్రతిష్టాపన కార్యక్రమాలకు ఈ రోజుతోటి స్టార్ట్ అవుతుంది. నేడు హంపి పీఠాధిపతి విద్యారణ్య భారతి స్వామివారు మా గ్రామంకి చేయడం మా గ్రామం చేసుకున్న పుణ్యం, మాకు పూర్వజన్మ సుకృతం. అటువంటి మహనీయులు నేడు మా గ్రామంలో అడుగిడిగినందుకు వారి సమక్షంలో నేడు ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. రేపు ఎల్లుండి 2 రోజులు అంటే 29, 30 జలవాసము, ధాన్యవాసం. 1 తారీఖు మే 2025న అంగరంగ వైభవంగా అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన, ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరుగుతుంది. కావున చుట్టుపక్కల గ్రామాలు కానీ, సంగారెడ్డి జిల్లా కానీ అందరూ కూడా ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం, ప్రతి ఒక్కరు రావాలి, సో అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవాలి అని కోరుచున్నాం. అదేవిధంగా విగ్రహ ప్రతిష్టాపన తర్వాత జాతర మహోత్సవ కార్యక్రమానికి అమ్మవారి యొక్క బోనాలు, అమ్మవారి కళ్యాణము, నాగవెల్లి అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈ 8 రోజులు నిర్విరామంగా ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతోటి మా పెద్దాపూర్ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు, పెద్దలు, చిన్నలు, అందరూ, యూత్ అందరి సహకారంతో మరియు చుట్టుపక్కల మా స్నేహితులు, మా బంధువులు అందరికీ కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు సహకరించండి. సహకరించి ఈ యొక్క అమ్మవారి కృపకు పాత్రులు కావాలని మేము కోరుచున్నాం. జై రేణుకామాత, జై జై రేణుకామాత.
యొక్క మందిరం స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనికి అందరూ ప్రతి ఒక్కరు సహకరించిన పెద్దలందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి దీన్ని సహకరించడానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ యొక్క అమ్మవారి యొక్క రేణుకామాత ఎల్లమ్మ గుడి ఉత్సవానికి అందరూ సహకరించినటువంటి పెద్దాపూర్ గ్రామ సోదరులకు, యువకులకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ యొక్క మందిరం రేపు ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. రేపు ఏదైతే కార్యక్రమం ఉన్నాయో దాన్ని మీకు అందరూ సహకరించాలని కోరుచు.
వచ్చినప్పుడు, స్వామి వచ్చినప్పుడు ఇంటికాడ కూడా ఇయ్యచ్చు.
జరండి.